Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీ ఫ్రెండ్ కానివ్వండి, పార్ట్నర్ కానివ్వండి, ఎక్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి మీ మీద ఎలాంటి డౌట్స్ అండ్ సందేహాలు ఉన్నాయి అనేది ఈ రోజు రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా. అలాగే పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ అనుకోకండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ ఇక్కడ నేను తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో 60 to 70% వాళ్ళకి అంటే మీ లైఫ్లో జరిగినవి ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు దాన్ని దృష్టిలో పెట్టుకొని సో చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తి మీ మీద ఎలాంటి సందేహాలు ఉన్నాయి వాళ్ళకి చూద్దాం. 10 of 9 of Pentacles, 9 of Wands, the Sun, 3 of Swords, 2 of Cups, 5 of Pentacles, 4 of Cups, the Emperor, the Emperor, the Star, the Hanged Man, Five of Cups, Five of Wands, Five of Swords, Page of Swords, Queen of Pentacles, Nine of Pentacles, Nine of Swords, Queen of Swords, Nine of Swords. మీ పార్ట్నర్కి మీ మీద ఎలాంటి సందేహాలు ఉన్నాయి అంటే మీ పార్ట్నర్కి ఎప్పుడు కూడా ఏదో ఒక సందేహం ఉంటానే ఉంటుంది. డౌటింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది మీ పార్ట్నర్కి. ఎందుకంటే మీరు కొంచెం అవాయిడ్ చేసినా దాన్ని తప్పు పడతారనమాట. ఒకవేళ వాళ్ళు మీకు కాల్ చేసినా, మెసేజ్ చేసినా ఆన్ టైంలో మీరు రెస్పాండ్ అవ్వకపోతే కనుక తప్పకుండా వాళ్ళకి కోపం అనేది వస్తుంది. నెగిటివ్గా కూడా థింకింగ్ చేసే మెంటాలిటీ ఉందన్నమాట. ఎందుకంటే మీ పార్ట్నరు ఈగో అండ్ కొంచెం మూర్ఖంగా ఆలోచించే పర్సన్ అనమాట. ఈగోయిస్ట్ అండ్ ఎప్పుడూ కూడా నేనే గొప్ప, నేను చెప్పినట్టే వినాలి అండ్ డామినేటింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీ పర్సన్ కి అంటే నెగిటివ్ థింకింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. మీ పర్సన్ కి ఎప్పుడూ కూడా మూర్ఖంగా ఆలోచిస్తారు, నేను చేసేదే కరెక్ట్, నేను ఆలోచించేదే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్ అన్న విధంగా ఆలోచిస్తారు. అండ్ ఎప్పుడు కూడా డౌట్ పడుతూనే ఉంటారు మీ మీద. అంటే మీరు ఏమైనా స్పయింగ్ కూడా చేస్తూ ఉంటారు అనమాట. ఎప్పుడైనా మీరు వాళ్ళు మీకు మెసేజ్ చేసినప్పుడు కానీ, మీకు కాల్ చేసినప్పుడు కానీ మీరు రెస్పాండ్ అవ్వలేదు అనుకోండి, మేబీ మీరు ఏదో ఒక వర్క్ లో బిజీగా ఉండొచ్చు, లేకుంటే ఆ టైంలో మీరు కాల్ కానీ మెసేజ్ కానీ రెస్పాండ్ అవ్వలేని సిచ్యువేషన్స్ లో ఉండొచ్చు. కానీ వాళ్ళు ఎలా థింక్ చేస్తారంటే ఇప్పుడు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అంటే అక్కడ వేరే ఏదో వర్క్ చేస్తున్నారు, లేకపోతే వేరే ఇంకేదో పనిలో ఉన్నారు, నాకన్నా ఎక్కువ ఎందుకు ఉండాలి వీళ్ళకి అన్న విధంగా ఆలోచించే పర్సన్, డౌటింగ్ అనేది చాలా ఎక్కువ ఉన్న పర్సన్. అండ్ తర్వాత ఏం చేస్తారంటే ఎప్పుడైతే వాళ్ళు మిమ్మల్ని స్పై చేసినప్పుడు మీరు గనక ఒకవేళ మేబీ వేరే కాల్లో మాట్లాడుతూ ఉండడం కానివ్వండి, బిజీ రావడం కానివ్వండి, లేకపోతే ఆన్లైన్లో ఉంటూ వాళ్ళకి రెస్పాండ్ ఇవ్వకపోతే కనుక కంపల్సరీ వాళ్ళు మీ మీద నెగిటివ్ థింకింగ్ అనేది పెట్టేసుకుని ఉంటారు. పైకి కొంచెము అట్లా మాట్లాడకపోయినా మనసులో మాత్రం అది ఫిక్స్ అయిపోయి ఉంటది అనమాట. వీళ్ళు వేరే ఏదో చేస్తున్నారు, నన్ను మోసం చేస్తున్నారు, మోసం చేసి నాతో మంచిగా ఉంటూ నాతో ఉంటూనే వేరే వాళ్ళతో ఫ్లర్టింగ్ ఏమైనా చేస్తున్నారేమో, వేరే రిలేషన్షిప్ లో ఉన్నారేమో, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారేమో, ఇలాంటి నెగిటివ్ థింకింగ్ ఉన్న పర్సన్స్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. సో ఎప్పుడూ కూడా కొంచెం నెగిటివ్నెస్ ని ఎక్కువగా తీసుకుంటారన్నమాట. మీరు 100 మంచి చేయండి, అది ఎప్పుడు గుర్తురాదు. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి చూడండి, పొరపాటున కాల్ లిఫ్ట్ చేయకపోవడమో, లేకపోతే వాళ్ళు కాల్ చేసే టైంలో మీకు బిజీ రావడమో, లేకుంటే అన్ఎక్స్పెక్టెడ్ కాల్ లిఫ్ట్ చేయకపోవడమో, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా ఆన్లైన్లో ఉండడము, ఇట్లాంటి సిచ్యువేషన్స్ వల్ల కూడా వాళ్ళు నెగిటివ్గా థింకింగ్ చేసి మీరు వాళ్ళని మోసం చేస్తున్నారు అన్నది ఫిక్స్ చేసేసుకుంటారు అనమాట. దాన్ని బట్టి వీళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ వే ఆఫ్ బిహేవియర్ కానీ మారుతూ ఉంటుంది. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో 100% ఇలాంటి నేచర్ ఉన్న పర్సనే. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతున్నారో, ఎవరైతే ఎంపరర్ మీన్స్ ఎవరైతే కొంచెము నెగిటివ్ థింకింగ్ అండ్ వాళ్ళు ఏంటంటే డామినేటింగ్ ఎక్కువగా, నేను చెప్పింది వినాలి, నేను చెప్తే ఎందుకు చేయరు మీరు అన్న విధంగా ఆలోచిస్తారో, ఎవరికైతే కోపం and aggressiveness and short temper ఎక్కువగా ఉంటుందో ఆ పర్సన్కి కంపల్సరీ ఈ క్వాలిటీస్ అయితే ఉన్నాయి అనమాట ఈ రీడింగ్ లో. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళు అనుకుంటారు, వీళ్ళు నాతో మంచిగా ఉంటున్నట్టు నేను ఇష్టమనే అన్న విధంగా ఉంటూనే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారేమో. మేబీ మీ పేరెంట్స్తో కానివ్వండి, ఆ టైంలో వాళ్ళు కాల్ ఆర్ మెసేజ్ చేసే టైంలో మీ పేరెంట్స్తో మాట్లాడుతూ ఉన్నా, లేదు వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు అన్న ఫీలింగ్, లేకపోతే ఒకవేళ నిజంగానే పేరెంట్స్ అయితే మళ్ళీ కాల్ చేసి వాళ్ళు మాట్లాడొచ్చు, కానీ నేను కాల్ చేసే టైంలోనే వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడడానికి చాలా టైం ఉంటుంది, నాతో మాట్లాడడానికి అంత టైం ఉండదు కదా అన్న ఫీలింగ్ ఎక్కువ అనమాట. మరి వాళ్ళు అలా ఉంటారా అంటే వాళ్ళు అలా కాదు, వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు ఉంటారు, కానీ మీరు మాత్రం వాళ్ళకి నచ్చినట్టే ఉండాలన్నమాట. అది ఏదైనా కానీ మీ డ్రెస్సింగ్ కానివ్వండి, వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీ బిహేవియర్ కానివ్వండి, ఈవెన్ మీ చిన్న చిన్న హ్యాపీనెస్లు కూడా వాళ్ళ కోసం మీరు వదులుకుని సాక్రిఫైస్ చేసి మరి మిమ్మల్ని మీరు వాళ్ళకి నచ్చినట్టుగా మార్చుకున్నారు. బట్ వాళ్ళు ఈవెన్ చిన్న సింగిల్ చిన్న విషయం కూడా మీ గురించి వాళ్ళు చేంజ్ చేసుకున్నదంటూ ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ అండ్ కోపం, అగ్రెసివ్నెస్ ని వాళ్ళు మార్చుకునే పర్సన్స్ అయితే కాదు. కానీ మీరు మాత్రం ఇష్టమైన వాళ్ళ కోసము ఎవరైనా కూడా కొన్ని కొన్ని చేంజెస్ అనేది చేసుకుంటారు. అవి మనకి ఇష్టమైనా ఇష్టం కాకపోయినా కూడా మీరు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు వాళ్ళకి. మేబీ మీ లైఫ్ లో కొన్ని ఇన్సూరెన్స్ వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేసి వాళ్ళ కోసము కొన్ని మీరు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ కూడా ఉంది. మేబీ కొంతమంది జాబ్ చేస్తూ ఉండొచ్చు, జాబ్ వాళ్ళకి అలాంటి జాబ్ ఇష్టం లేదని జాబ్ మానేసి ఉండొచ్చు. అలాగే కొంతమందికి ఎవరితోనా కొన్ని కొన్ని ఇంట్రెస్ట్లు ఉంటాయి, కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. కొంతమందికి రీల్స్ చేయడం కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, యాక్టివ్గా ఉండడం ఇష్టము, వాళ్ళకంటే ఒక గుర్తింపు రావాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళకి ఇష్టం లేదని చెప్పి వాటిని కూడా మీరు పక్కన పెట్టేశారు. మేబీ దానివల్ల కూడా మీ కొన్ని కొన్ని మీ కెరీర్ని కూడా పక్కన పెట్టారు. కొంతమంది హస్బెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇష్టం లేదు జాబ్ చేయడం, వైఫ్ జాబ్ చేయడం ఇష్టం లేకుండా ఉండడము, లేకపోతే బయటకు వెళ్ళడం ఇష్టం లేకుండా ఉండడం, బయటకు వెళ్ళి జాబ్ చేయడం ఇష్టం లేకుండా ఉండడము, ఎవరితో మాట్లాడితే ఎవరైనా ఫ్లర్టింగ్ చేస్తారేమో ఇలాంటి థింకింగ్ ఉంటది కదా. అలాంటి వాటి కోసం మీ పార్ట్నర్ కోసము మీరు చాలా సాక్రిఫైస్ చేశారు. వాళ్ళ ఇష్టాలని మీ ఇష్టాలుగా మార్చుకున్నారు. మీ ఇష్టాలను కూడా వదులుకున్న రోజులైతే ఉన్నాయి. వాళ్ళు వద్దన్నారని చెప్పి కొన్ని వదిలేయడము, వాళ్ళకి ఇష్టం అని చెప్పి కొన్ని ఇష్టం లేని కూడా మీరు అలవాటు చేసుకోవడము, ఇలాంటివన్నీ చేశారనమాట. కానీ మీ పార్ట్నర్ మాత్రం మీ వాల్యూ ఎప్పటికీ తెలుసుకోరనమాట. ఎప్పుడు చూసినా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న మిస్టేక్స్ మేబీ అవి ఒక చిన్న మిస్టేక్సే కాదు, అంటే కంపేర్ టు మీ పార్ట్నర్తో పోలిస్తే, మీ పార్ట్నర్ చేసిన తప్పులు కానీ మిస్టేక్స్తో పోలిస్తే అవి అసలు మిస్టేక్సే కాదు. కానీ వాటినే అడ్డం పెట్టుకుని మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా మిమ్మల్ని గొడవ పడుతూనే ఉంటారు. ఆ చిన్న మిస్టేక్స్ ని కూడా పెద్ద భూతద్దం లాగా చూసి దాన్ని కంటిన్యూ చేసి, ఏదైతే మనకి ప్రతి ఒక్కరి లైఫ్ లో కూడా టైం అనేది చాలా వాల్యుబుల్, ఆ వాల్యుబుల్ టైం ని కూడా ఈ గొడవలతోనే దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక చిన్న తప్పు ఉంది, మేబీ వాళ్ళు కాల్ చేసినప్పుడు మీరు లిఫ్ట్ చేయలేదు, ఆ టైంలో మీరు మేబీ మీ పార్ట్నర్, మీరు మీ ఫ్యామిలీతో కానివ్వండి, వేరే ఫ్రెండ్స్తో కానివ్వండి, ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నారు. సో అది ఏం చేస్తారంటే వాళ్ళు గొడవ కింద తీసుకుని మాట్లాడకుండా ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండడము, దాన్ని కంటిన్యూ చేయడము, ఏదో ఒకటి మిమ్మల్ని నెగిటివ్ వర్డ్స్ అనేది అనడము, ఇది అనేది చేస్తూ ఉంటారు అనమాట. పోనీ అది లేదు మీరు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా కూడా అది నమ్మరండి, ప్రూఫ్ తో కూడా చూపించినా కూడా వాళ్ళు నమ్మరనమాట. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మైండ్ లో ఏంటంటే నేనే నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, నా తర్వాతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్న ఫీలింగ్ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. కాబట్టి దానివల్ల ఏంటంటే ఇప్పుడు గొడవలు పడుతూనే ఉంటారు. లైఫ్ ని ఏంటంటే ఉన్న టైంని వేస్ట్ చేస్తూనే వస్తారనమాట. ఉన్న టైంని వేస్ట్ చేసుకోకుండా దాన్ని ఒక మెమరీ లాగా మార్చుకుందాము, ఫ్యూచర్ లో ఏ టైం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు, ప్రజెంట్ ఇప్పుడు ఉన్న టైంని మనము యూటిలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య గొడవ అయ్యింది, గొడవ అవుతున్నప్పుడు దానికి రీజన్ ఏంటో తెలుసుకుని అక్కడితో ఎండ్ చేసేసుకోవాలి. ఈవెన్ మీరు సారీ చెప్పడమో, లేదా వాళ్ళు సారీ చెప్పడమో, లేకపోతే మిస్అండర్స్టాండ్ జరిగిందని అనుకోవడమో, దాన్ని అక్కడ క్లియర్ చేసుకోకుండా ఎక్స్టెండ్ చేస్తూ ఉండే పర్సన్స్ అనమాట. ఒక 1 వీక్, 2 డేస్, 3 డేస్ మాట్లాడకుండా ఉండడము, వాళ్ళకి వాళ్ళ వాల్యూ తెలియాలన్నట్టుగా ఉండడం, ఇలాంటి మెంటాలిటీ. అంటే ఇది ఒక చైల్డిష్ మెంటాలిటీ అన్నమాట. ఎందుకంటే ఎదుటి వాళ్ళని బాధ పెట్టి చైల్డిష్ అండ్ క్రూయల్ మెంటాలిటీ అంటారు దీన్ని. ఎందుకంటే ఎదుటి వాళ్ళని బాధ పెట్టి వాళ్ళని సంతోషపడే క్యారెక్టర్ అనేది వీళ్ళదనమాట. అందుకని ఎప్పుడు కూడా టైం చాలా వాల్యుబుల్. ఉన్న టైంలో మేబీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో, నెక్స్ట్ డే ఏమవుతుందో ఎవరికి తెలియదు, నెక్స్ట్ డే ఏం జరుగుతుందో ఎవరి లైఫ్లో ఎవరికి తెలియదు. సో ఈ రోజు మాత్రమే జరిగిపోయిందాన్ని మనం తీసుకురాలేము, ఈ రోజు మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి ఉన్న టైంని, ఉన్న వాళ్ళ వాల్యూని తెలుసుకోవాలి. కానీ మీ పార్ట్నర్కి అలా థింక్ చేసే మెంటాలిటీ లేదు. ఏదంటే ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా జరిగిపోవాలని వాళ్ళకి నచ్చినట్టుగా. సో జరగలేదనుకోండి, ఇట్లా గొడవలు పడ్డము, నిందలు వేయడం, బ్లేమింగ్ చేయడము, ఇలాంటి మెంటాలిటీ ఉంటుంది. ఎవరికైతే మెయిన్ మెయిన్ ఎవరికైనా కూడా ఎవరికైతే డౌటింగ్ అనేది ఉంటుందో, స్పైయింగ్ అనేది చేస్తూ ఉంటారో వాళ్ళ లైఫ్లో ఎప్పటికీ కూడా వాళ్ళ పార్ట్నర్తో హ్యాపీగా ఉండలేరు. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ అంతా అదే ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నా కూడా అదే మెంటాలిటీలో ఉంటారు కాబట్టి వాళ్ళకి అండర్స్టాండింగ్ అనేది ఉండదన్నమాట. ఎప్పుడు పాస్ట్లో జరిగిన వాటి గురించో లేదా మళ్ళీ అదే రిపీట్ అవుతుందేమోనని చెప్పి లైఫ్ అన్న టైం అంతా కూడా వేస్ట్ చేస్తారనమాట. ఎక్కడైతే మనము మన పార్ట్నర్తో ఒక టైం అండ్ టైం స్పెండ్ చేసే టైం కానివ్వండి, మాట్లాడుకునే టైం వచ్చిందంటే కంపల్సరీ దాన్ని ఒక మంచి మెమరీ లాగా క్రియేట్ చేసుకోవాలి. కానీ దాన్ని ఒక గొడవలతో బాధ పెట్టేలాగా హర్ట్ చేసే విధంగా మాట్లాడకూడదు. ఒకప్పుడు చాలా మీరు మీ పార్ట్నర్ని చాలా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న మిస్టేక్స్ కానివ్వండి, పెద్ద మిస్టేక్స్ కానివ్వండి, ఎంతో అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మీకు కొంచెం నిదానం ఉన్న పర్సన్స్ అన్నమాట. మీరు ఏంటంటే కొంచెము ముందు చూపు అండ్ ఆలోచించే మెంటాలిటీ ఉన్న పర్సన్. ఎందుకంటే ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకూడదు. ఒకవేళ ఎందుకు అలా అనుకుంటారో చెప్పమంటారా? ఎందుకు అలా అనుకుంటారంటే ఎవరైతే ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకూడదని అనుకుంటారో వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఎదుటి వాళ్ళ నుండి చాలా రకాలుగా హర్ట్ చేయబడి ఉంటారు. కాబట్టి ఎవరైనా మనల్ని హర్ట్ చేస్తే మనకి ఎంత పెయిన్ అనేది వస్తుందో, సో మనం కూడా ఒకళ్ళని హర్ట్ చేస్తే అంతే పెయిన్ వస్తుంది కదా అని వాళ్ళు అనుకుంటారు. కాబట్టి వాళ్ళు ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా చూసుకోవడానికే ట్రై చేస్తారు మ్యాక్సిమమ్. ఇంకా చివరికి వీళ్ళ మీద విసుగు చెంది విరక్తి వచ్చి అలాంటి టైంలో ఏమన్నా హర్ట్ చేస్తే హర్ట్ చేసి ఉండొచ్చు. కానీ మ్యాక్సిమము 90% వరకు కూడా వాళ్ళు ఓపికతో పేషెన్స్తో ఉండే పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు అంత పేషెన్స్ అండ్ ఓపిక ఉన్న వాళ్ళు తొందరగా మాట అనే పర్సన్స్ కాదు, తొందరగా మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకునే పర్సన్ కాదు. ఈవెన్ ఎంత పెద్ద గొడవ జరిగినా, ఎంత పెద్ద మిస్టేక్ జరిగినా మీ సైడ్ నుంచి మీరు అంటే వాళ్ళు మీరేం చెప్తారా అనేది వినేదాకా టైం ఇచ్చే పర్సనే. ఆవేశంలో మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఏదో ఒకటి అనేసి బ్లేమింగ్ చేసేసి నో కండక్ట్ సిచ్యువేషన్ లో ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండడము, బ్లాక్ చేసుకోవడము ఇలాంటి పర్సన్ కాదు. ఒకరిని బాధ పెడితే ఎంత పెయిన్ అనిపిస్తుంది అనేది వాళ్ళకు తెలుసు కాబట్టి, ఎందుకంటే వాళ్ళు ఎన్నో రకాల పెయిన్స్ అనుభవించారు కాబట్టి మీ విషయంలో అలా చేయకూడదనే మీరు ఎన్ని మిస్టేక్స్ చేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా వాటిని యాక్సెప్ట్ చేస్తూ వాటిని మార్చుకుంటూ వస్తున్నారు. లేదులే ఏదో ఆ టైంలో అలా చెప్పుంటారులే అన్న విధంగా ఆలోచిస్తున్నారు. మీరు చెప్పే చిన్న సారీతోనే అవన్నీ తుడిచేస్తున్నారు. కానీ మీరు అలా కాదు కదా, మీరు జరిగిపోయిన దాన్ని తీసుకొస్తారు, జరగబోయేదాన్ని తీసుకొస్తారు, ఎటు వీలుగా ఉంటే అటు మారుస్తారు అనమాట మీరు. ఎందుకంటే మీకు ఎక్కువగా ఓవర్ థింకింగ్ ఎక్కువ. ఓవర్ థింకింగ్ మీన్స్ ఏంటంటే ఇమాజినేషన్స్ ఎక్కువ అనమాట. లేని దాన్ని ఉందేమో అన్న ఫీలింగ్ లో ఉంటారు కాబట్టి మీకు అలాంటి మీ పార్ట్నర్ విషయంలో అన్ని సందేహాలు ఉంటాయి అన్నమాట. మీ పార్ట్నర్కి మీ విషయంలో అన్ని సందేహాలు ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే నెగిటివ్నెస్ ఎక్కువగా తీసుకుంటారు, పాజిటివ్నెస్ ని తక్కువగా తీసుకుంటారు. కాబట్టి నెగిటివ్ థింకింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు ఏదైనా టైంలో ఉండి మాట్లాడకపోతే నన్ను అవాయిడ్ చేస్తున్నారు, నాకు వాల్యూ ఇవ్వట్లేదు అని ఆలోచిస్తారు. మరి వాళ్ళు కూడా అట్లానే చేసి ఉండొచ్చు కదా. మరి మీరు అట్లా అనుకుంటే మీరు ఎప్పుడో మేబీ మీ ఇద్దరి మధ్య రిలేషన్ కట్ అయ్యి కూడా బ్లాక్ చేసుకునే దాంట్లో ఫస్ట్ మీరే ఉంటారు. మరి ఎందుకు ఉంటలేదంటే మీరు వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి. కానీ మీ పార్ట్నర్ ఏంది, ఇష్టమైనట్టుగా ఒక childish mentality and foolish mentality అనమాట. చైల్డిష్ మెంటాలిటీలో ఉంటారు. ఎప్పుడైతే రియాక్ట్ అవ్వాలో అప్పుడు రియాక్ట్ అవ్వరు, ఎప్పుడు రియాక్ట్ అవ్వకూడదు అప్పుడు రియాక్ట్ అవుతారనమాట. ఆ విధంగా ఆలోచించే పర్సన్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. సో మీ పర్సన్ ప్రెజెంట్ ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నారు. కంపల్సరీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉండడమే కాకుండా అక్కడ జరిగిన దాంట్లో ఇప్పుడు ప్రెసెంట్ ఏం చేస్తున్నారంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నదానికి వాళ్ళు తప్పు చేశారని కూడా వాళ్ళకు రియలైజ్ అయ్యారు. కానీ మీకు దగ్గరికి రావడానికి వాళ్ళ ఈగోని యాటిట్యూడ్ అనేది ఆపుతుందన్నమాట. ఎందుకంటే తప్పు చేసింది వాళ్ళు, తప్పు చేసినా కూడా వాళ్ళు మీ దగ్గరకు వస్తే మీరు ఎక్కడ తప్పు పడతారేమో, ఎందుకు వాళ్ళ చేత అనిపించుకోవాలి. మేబీ వాళ్ళు మిమ్మల్ని చాలా రకాలుగా అని ఉండొచ్చు, రాంగ్ వర్డ్స్ అని ఉండొచ్చు, బ్లేమ్ చేసి ఉండొచ్చు, డౌటింగ్ చాలాసార్లు పడ్డారు. మరి అలాంటప్పుడు మీ దగ్గరికి కొంచెం ఈగోని యాటిట్యూడ్ తగ్గించుకుని మీ దగ్గరకు వస్తే ఏమవుతుంది? ఇలాంటి పర్సన్స్ ఈగోని యాటిట్యూడ్ చూపించే పర్సన్ అది. కానీ మీ పర్సన్ అందరి దగ్గర ఇలా ఉండరు, ఎందుకంటే మీ దగ్గర మాత్రమే ఉంటారు. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి. మనకి ఎవరైనా కూడా మనం ఎవరికైతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామో వాళ్ళే వాళ్ళని చులకనగా చూస్తారనమాట. వాళ్ళ దగ్గరే వాళ్ళే మనల్ని తక్కువ చేసి చూడడము, ఎక్కడ పోతారులే ఉంటారు కదా అన్న విధంగా వీళ్ళు ఉంటారు. కాబట్టే వాళ్ళు మిమ్మల్ని ఈగోని యాటిట్యూడ్ తగ్గించుకుని వస్తే ఎక్కడ మీరు వాళ్ళని తక్కువ చేసి చూస్తారేమో అన్న విధంగా ఆలోచిస్తారు. మీరు తక్కువ చేసి చూస్తారనేది కనిపిస్తుంది, కానీ మీరు వాళ్ళకి ఎంత ప్రేమ అండ్ కేరింగ్ అనేది చూపించారు, ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు మీరు వాళ్ళ లైఫ్ లో అనేది వీళ్ళు ఎప్పటికీ కూడా గ్రహించలేరు అనమాట. వీళ్ళ మెంటాలిటీ కూడా ఏంటంటే షార్ట్ టెంపర్ అగ్రెసివ్నెస్ కి ఎక్కడ రియాక్ట్ అవ్వాలో అనేది వీళ్ళకి అర్థం కాదు అంత తొందరగా. ఏది వస్తే అది అనేసేద్దాంలే అన్న విధంగానే ఆలోచిస్తారు. కానీ 1 మినిట్ ఆలోచించుకుని, కోపంలో ఉన్నప్పుడు 1 మినిట్ మీరు ఆలోచించుకుని స్టెప్ తీసుకుంటే గనక మీ లైఫ్ లో చాలా మిరాకిల్సే వస్తాయి మీ పార్ట్నర్ లైఫ్ లో. కానీ వీళ్ళు అలా కాదు, ఒక నిమిషం ఆలోచించడం కాదు కదా, ఒక సెకండ్ కూడా ఆగరనమాట. దానివల్ల ఏంటంటే వీళ్ళ కోపానికి, అగ్రెసివ్నెస్ కి వీళ్ళు అనుకుంటారు అందరిలో నేను మంచివాడిని, గొప్పవాడిని అన్న నన్ను పొగుడుతున్నారు అన్న విధంగా వీళ్ళు అనుకుంటారు. కానీ బ్యాక్గ్రౌండ్ లో అందరూ ఏమనుకుంటారు, పైకి పొగిడినా కూడా వెనకాల ఈడేంటి అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానివ్వండి, వీళ్ళేంది ఇంత మూర్ఖంగా ఉన్నారు, ఇంత ఫూలిష్ గా ఉన్నాడేంది, ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండడం మంచిది, ఏదైనా అవసరం అయితే ఉందాము అన్న విధంగానే ఆలోచిస్తారు అందరు. అందుకే వీళ్ళ లైఫ్ లో అందరూ కూడా ఎప్పుడూ కూడా వీళ్ళని చీటింగ్ చేస్తానే ఉంటారు అనమాట. ఎందుకంటే వీళ్ళు పొగడ్తలు ఇష్టం కాబట్టి ఎవరైతే ఈగో అండ్ యాటిట్యూడ్ చూపిస్తారో వాళ్ళకి ఎక్కువగా పొగడ్తలు ఇష్టం ఉంటది. ఎవరైతే ఫేక్ లవ్ కానివ్వండి, ఫేక్ ఫ్రెండ్షిప్ కానివ్వండి, ఫేక్ కేరింగ్ అనేది ఇది చూపిస్తా ఉంటారో వాళ్ళకే అట్రాక్ట్ అవుతారు. నిజంగా జెన్యున్ గా ఉండే వాళ్ళని వీళ్ళు హర్ట్ చేస్తారు, వీళ్ళు బాధ పెడతారు. సో ఎప్పుడు కూడా మీ విషయంలో అయితే ఇలానే ఉన్నారనమాట. సో మీరేంటంటే ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ లైఫ్ అంత హ్యాపీగా అయితే ఏం లేదు. ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, వీటితో చాలా బాధపడుతున్నారు. బాధపడుతున్నారని చెప్పి మీ దగ్గరికి వచ్చేసేస్తారేమో అని అనుకుంటున్నారేమో. వీళ్ళు అంత తొందరగా మారే పర్సన్స్ కాదు, వాళ్ళ మెంటాలిటీను మార్చుకునే పర్సన్స్ కాదు. ఇది ఏంటంటే బై బర్త్ వచ్చింది వీళ్ళకి. సో బై బర్త్ వచ్చింది కాబట్టి వీళ్ళు మారడానికి టైం పడుతుంది. ఎందుకంటే వీళ్ళకి ప్రేమ లేదని కాదు, ప్రేమ ఉంది. ప్రేమని కూడా వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అండ్ వీళ్ళ కోపం అండ్ వీళ్ళ షార్ట్ టెంపర్ అనేది డామినేట్ చేయడం వల్ల అంత ఈజీగా మీ లైఫ్ లోకి మళ్ళీ రావడం కానివ్వండి, ముందులాగా ప్రేమగా ఉండడం కానివ్వండి, ఎఫెక్షన్ చూపించడం కానీ ఉండదన్నమాట. తప్పకుండా రావడం అయితే జరుగుతుంది, కానీ కొంచెం డిలే అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ ఏంటంటే వీళ్ళ హెల్త్ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, అన్నిటి పరంగా కూడా చాలా కొంచెం డిప్రెషన్ లోకి వెళ్ళారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటా ఉంటారు. ఎంత చేస్తున్నా కూడా రిజల్ట్ అనేది లేదు. ఎందుకు నాకే ఎందుకు ప్రాబ్లం మీద ప్రాబ్లం అనేది వస్తుంది అన్న ఫీలింగ్ లో ఉంటున్నారు వీళ్ళు. ఎందుకు వస్తుందంటే కర్మ. సో కర్మ అనేది ఉంటుంది కదా, మనం మంచి చేస్తే ఎలా అయితే మనం మంచిలో ఉంది. మేబీ మీ పార్ట్నర్ కొంచెం అగ్రెసివ్నెస్ అంటే షార్ట్ టెంపర్ వల్ల నెంబర్ ఆఫ్ పీపుల్ ని హర్ట్ చేసి ఉండొచ్చు, నెంబర్ ఆఫ్ పీపుల్ ని బాధ పెట్టి ఉండొచ్చు. వాళ్ళలో ఒక్కళ్ళైనా అనుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళ తప్పు లేకుండా, ఎవరైతే తప్పు లేకుండా వాళ్ళ తప్పు అనేది లేకుండా మనము వాళ్ళకి శిక్ష వేస్తామో వాళ్ళ లైఫ్ లో వాళ్ళు బాధపడుతూ అనే మాటలు తప్పకుండా తగులుతాయి. తప్పకుండా కర్మ అనేది ఫెయిల్ చేస్తుంది. మనం మంచి చేసామనుకోండి, మనకు ఒకటికి రెండింతలు మంచి తిరిగి వస్తుంది. వాళ్ళు మనం చేసిన వాళ్ళ ద్వారానే తిరిగి వస్తుందని కాదు, ఏదో ఒక రూపంలో మనకి అది మంచి తిరిగి వస్తుంది. అలానే మనం ఒకళ్ళకి చెడు చేసామనుకోండి, మనం ఒకళ్ళని బాధ పెట్టాము, ఒకళ్ళని హర్ట్ చేసే విధంగా మాట్లాడాము, ఒకళ్ళని కొట్టాము, లేకపోతే ఒకళ్ళని తిట్టాము, కానీ అక్కడ వాళ్ళు ఏ తప్పు చేయకుండా దాన్ని ఫేస్ చేస్తున్నారు అనుకోండి, తప్పకుండా ఒకళ్ళని హర్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఎంతవరకు అనాలో అంతవరకే అనాలి. అవసరానికి మించి ఇప్పుడు చేసిన తప్పు కన్నా కూడా దాన్ని మనం ఎక్కువగా రియాక్షన్ చూపించామనుకోండి, అది వాళ్ళని ఎదుటి వాళ్ళని హర్ట్ చేస్తే కనుక తప్పకుండా అది బ్యాడ్ కర్మలోకే వెళ్ళిపోతుంది అనమాట. సో మీ పార్ట్నర్ కి మాక్సిమం అంతా కూడా పాస్ట్ లైఫ్ లో జరిగిన కర్మాస్ వలన, వీళ్ళ యాక్షన్స్ కి రియాక్షన్స్ వలన వీళ్ళు రిటర్న్ బ్యాగేజెస్ లో తీసుకొచ్చింది ఏదైనా ఉందంటే అది కర్మ మాత్రమే తీసుకొచ్చుకున్నారు, బ్యాడ్ కర్మ తెచ్చుకున్నారు. సో దానివల్ల వీళ్ళ లైఫ్ అనేది వీళ్ళకి సాటిస్ఫాక్షన్ గా ఉండని విధంగానే లైఫ్ అనేది మెయిన్ వచ్చేసి ఫైనాన్షియల్ గా వీళ్ళ కష్టపడే మెంటాలిటీ ఉంది, డే అండ్ నైట్ కష్టపడతారు, కానీ ప్రాఫిట్ అనేది వీళ్ళు యూటిలైజ్ చేసుకునే విధంగా ఉండదు. సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది ఉంటుంది, కానీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది వీళ్ళకి యూజ్ అవ్వదు. సో వీళ్ళు అనుకుంటా ఉంటారు అన్ని మంచిగా అవ్వాలి అని చెప్పి, వాళ్ళ లైఫ్ లో మంచిగా ఉండి హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, నా ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి, నాకంటూ ఒక మంచి రిచ్ పొజిషన్ లో ఉండాలి, మనకంటూ కొంచెం లగ్జరీ లైఫ్ని కొంచెం లగ్జరీ లైఫ్ని ఎక్కువగా ఇష్టపడే పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో మీ పార్ట్నర్కి అయితే ఒకటికి 100 సందేహాలు అయితే ఉన్నాయి. దానివల్లే ఎప్పుడు ఏంటంటే ఎవరేం చేస్తారో, ఎప్పుడు ఎలా ఉంటారో, మీ పార్ట్నర్ ఎప్పుడు ఎలా ఉంటారో మీకు తెలియదు. ఎందుకంటే వాళ్ళ అవసరాలు అనుకూలతను బట్టి వాళ్ళు రావడం, ఆన్ అండ్ ఆఫ్, కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నాను, కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్న వాళ్ళైతే ఇదే అనమాట. ఎప్పుడు మనము మంచిగా ఉన్నాం కదా, ఎదుటి వాళ్ళు హర్ట్ చేసేసాము, ఎదుటి వాళ్ళు బాధ పెట్టేసాం కాబట్టి సో ఎందుకులే అనుకునే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఒకళ్ళని బాధ పెడితే కంపల్సరీ మన లైఫ్ లో కూడా ఏదో ఒక రోజు అలాంటి సిచ్యువేషన్ వస్తుంది తప్పకుండా. అప్పుడు ఆ పెయిన్ తీసుకున్నప్పుడు తెలుస్తుంది అనమాట, ఓకే మనం ఒకప్పుడు మనం చేసిన దానికి కూడా వాళ్ళు ఇంతకన్నా ఎక్కువ పెయిన్ అనుభవించి ఉంటారు అన్నది అర్థమవుతుంది. సో ఇదనమాట. సో బాబా గైడెన్స్ చూద్దాము. మీ పార్ట్నర్ విషయంలో మీరు తీసుకోవాల్సిన బాబా గైడెన్స్ ఏందనేది కూడా చూద్దాము. స్వప్నాల ద్వారా మీతో సంభాషిస్తాను. జీవన ఉద్దేశము, ధ్యానము, దైవిక సమయం, కలవరపడకండి, మీ ఏదైనా మీకు ఉద్దేశించబడినది తప్పకుండా మీకు చేరుతుంది. సో మీరు మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారో రాదో, తను మారుతారో లేదో, అంటే I mean girls అయినా బాయ్స్ అయినా మారతారో లేదో, మళ్ళీ మేము హ్యాపీగా ఉంటామో లేదో అని మీరు భయపడుతున్నారు. ఎప్పుడు ఇంతేనా లైఫ్ అనేది, ఇలానే బాధపడుతూ ఉండాలా నా పార్ట్నర్ గురించి, వాళ్ళు మారరా, మారి మన దగ్గరికి రారా అని చెప్పి బాధపడుతున్నారు కదా. సో ఏదైతే మీకు రాసుందో మన లైఫ్ లో ఏదైనా కూడా తలరాతని ఫేట్ డెస్టినీని బట్టే మనకు జరుగుతూ ఉంటుంది కదా. సో మన లైఫ్ లో కంపల్సరీ వీళ్ళు మళ్ళీ తిరిగి రావాలని రాసి ఉంటే తప్పకుండా తిరిగే వస్తుంది. సో దాని గురించి తలరాతని ఎవరు మార్చలేం కాబట్టి సో ఎవరు కూడా ఉన్నదాన్ని అంటే వస్తారో రారో అని భయపడుతూ లైఫ్ లో ముందుకు వెళ్లకుండా స్టక్ అవ్వకుండా, మేబీ వాళ్ళు జెన్యున్ గా లవ్ చేశారనుకోండి, చీటింగ్ చేయకుండానే మీరు ఎంతైతే 100% లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించారనుకోండి, వాళ్ళకు కూడా అంతే లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటే గనక, లేదు వాళ్ళు టైం పాస్కో లేకపోతే ఏదో ఒకటి వాళ్ళ అవసరాలకు వచ్చారనుకోండి, వాళ్ళు ఎప్పటికీ రారు. అలాంటి వాళ్ళు నిజంగా మీరు జెన్యున్ గా లవ్ చేశారు, మీరు లవ్ చేసి తీసుకోవడానికి కూడా ఒక అర్హత అనేది ఉండాలి. అది మీ పార్ట్నర్కి లేకపోయి ఉండొచ్చు, దానివల్లే మీకు దూరంగా ఉండి ఉండొచ్చు. సో మీకు ఏదైతే రాసిందో తప్పకుండా అది మీ లైఫ్ లో తప్పకుండా వస్తుంది. సో ఎక్కువగా భయపడిపోతూ వస్తారు రారు అని చెప్పి ఎక్కువగా ఆలోచించుకుంటూ మీ లైఫ్ లో మీరు తిండి నిద్ర ఇవన్నీ మానేసి లైఫ్ లో స్ట్రక్ అయిపోకుండా ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. మీ పార్ట్నర్ మీ లైఫ్ లోకి వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా? చేయలేదు కదా. అలానే మీ పార్ట్నర్ మీ లైఫ్ లో నుంచి వెళ్ళిపోతారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా? చేయలేదు కదా. సో అలానే మళ్ళీ తిరిగి వచ్చే రాత అనేది ఉంటే కనుక కంపల్సరీ వస్తారు. దానికోసము ఫ్యూచర్ ఏమవుతుందో తెలియనప్పుడు మీరు ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటూ ప్రెజెంట్ ఎందుకు నాశనం చేసుకోవడము? సో అదే చెప్తున్నారనమాట బాబా. స్వప్నాల ద్వారా మీతో సంభాషిస్తాను. డ్రీమ్స్ ద్వారా మేబీ మీకు చాలా డౌట్స్ ఉండి ఉండొచ్చు, దాంట్లో సొల్యూషన్ అనేది బాబా మీకు డ్రీమ్స్ ద్వారా తెలియజేస్తానని చెప్తున్నారు. జీవన ఉద్దేశము, మీ జీవన ఉద్దేశము కాంతి వెదజల్లుతూ భూమండలాన్ని సంరక్షిస్తూ ఉండడము. మీకు ఒక లైఫ్ పర్పస్ అనేది ఉంది. ఆ లైఫ్ పర్పస్ మేబీ చాలా మంది మంచి ప్రొఫెషన్ లో ఉండుండొచ్చు, ఒక మంచి గైడెన్స్ ఇచ్చే వాళ్ళు అయి ఉండొచ్చు, టీచర్స్ అయి ఉండొచ్చు, లెక్చరర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే మెడికల్ ఫీల్డ్ లో ఉండి ఉండొచ్చు, లేకపోతే కొంతమందికి కొన్ని వేల మందికి గైడెన్స్ కానివ్వండి, ఫుడ్ డొనేట్ చేసే వాళ్ళు కానివ్వండి, ఒక మంచి ప్రొఫెషన్ లో ఉండుండొచ్చు. మీ లైఫ్ పర్పస్ అనేది ఆ మెయిన్ రీజన్ వచ్చేసి మీ లైఫ్ పర్పస్ వేరే వాళ్ళకి సేవ చేయడానికి. సో మీ లైఫ్ లో ఏదైతే పర్పస్ ఉందో లైఫ్ పర్పస్ ని మీ పార్ట్నర్ వెళ్ళిపోయారనో, మీరు దూరంగా ఉన్నారనో దాన్ని కూడా పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. సో మెయిన్ మీ గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ మీద మెయిన్ ఏదైతే మీ లైఫ్ పర్పస్ ఉందో దానికి ఎక్కువగా ఫోకస్ చేయండి.
ధ్యానము, ధ్యానించు, జపించు మరియు ప్రార్థించు. సో ఎక్కువగా మెడిటేషన్ అనేది చేయండి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఆలోచించుకోవడము, ఓవర్ థింకింగ్ చేయడము, బాధపడుతూ ఉండడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. సో దాంట్లోంచి బయటకు రాలేని సిచ్యువేషన్లోనే ఉండిపోతారు మీరు, కానీ స్ట్రక్ మోడ్లోనే ఉంటారు. కానీ మీరు ధ్యానము, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, మెడిటేషన్ చేయండి, ఏదో ఒకటి దేవుణ్ణి ప్రార్థనలు ఇస్తూ ఉంటే గనక మీ ప్రాబ్లమ్స్ తప్పకుండా తీరుతాయి అని చెప్పి చెప్తున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఛానల్కి ఇంకొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. సో ఇదనమాట నా video. Thanks for watching my video.